ఒకప్పుడు సినిమా అంటే సామాన్యుడి వినోదం. కుటుంబంతో కలిసి థియేటర్కు వెళ్లి సినిమా చూడటం ఒక పండుగ. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? సినిమా చూడటం ఒక విలాసంగా మారిపోయింది. ఈ మార్పు వెనుక ఉన్న అసలు కారణాలు ఏమిటి? కార్పొరేట్ శక్తులు సినిమాను ఎలా తమ గుప్పిట్లోకి తీసుకున్నాయి? ఒకప్పుడు మన ఊళ్లలో, పట్టణాల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉండేవి. అవి కేవలం సినిమా హాళ్లు కాదు, సామాన్యుడికి అందుబాటులో ఉండే వినోద కేంద్రాలు. అక్కడ సినిమా చూడటం ఒక సహజమైన అనుభూతి. కానీ కార్పొరేట్ దిగ్గజాలు మల్టీప్లెక్స్ల పేరుతో వాటిని కబళించాయి. ఏసీ గదులు, ఖరీదైన స్నాక్స్, కృత్రిమ వాతావరణం. ఇది సామాన్యుడికి భయపెట్టే అనుభూతి. సింగిల్ స్క్రీన్లు కనుమరుగవడంతో సామాన్యుడికి సినిమా థియేటర్ దూరం అయింది. తనకి అలవాటైన వాతావరణం కరువైంది. మల్టీప్లెక్స్లు వచ్చాక టికెట్ ధరలు ఆకాశాన్ని అంటాయి. ముఖ్యంగా సినిమా విడుదలైన మొదటి రోజుల్లో ధరలు విపరీతంగా పెంచేస్తున్నారు. ఒక మధ్యతరగతి కుటుంబం సినిమా చూడాలంటే వందల, వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది కేవలం టికెట్ ధరల పెంపు మాత్రమే కాదు, సామాన్యుడి జేబుకు చిల్లు పెట్టడం. సినిమా చూడాలనే ఆశను చంపేయడం. ఈ ఆర్థిక భారం సామాన్యుడిని థియేటర్కు వెళ్లాలంటే భయపడేలా చేసింది. సినిమా చూడటం ఒక భయానక అనుభవంగా మారింది. థియేటర్కు వెళ్లాలంటే భయపడిన సామాన్యుడు ఏం చేశాడు? సినిమా బాగుందో లేదో తెలుసుకోవడానికి యూట్యూబ్ రివ్యూల వైపు మళ్లాడు. ఇది ఒక సహజమైన ప్రక్రియ. థియేటర్కు వెళ్లే ముందు సినిమాపై ఒక అవగాహన తెచ్చుకోవడానికి రివ్యూలు అతనికి సహాయపడ్డాయి. ఇది అతని భయాన్ని తగ్గించింది. రివ్యూలు కేవలం సమాచారం మాత్రమే కాదు, సామాన్యుడికి సినిమా ప్రపంచంతో ఉన్న ఏకైక అనుసంధానం. కార్పొరేట్ మల్టీప్లెక్స్లకు, ఓటీటీ ప్లాట్ఫామ్లకు లొంగిపోయి టికెట్ ధరలు పెంచి సామాన్యుడిని దూరం చేసింది ఎవరు? నిర్మాతలు కాదా? ఇప్పుడు అదే నిర్మాతలు రివ్యూల వల్ల తమ సినిమాలు దెబ్బతింటున్నాయని ఏడుస్తున్నారు. ఇది ఎలాంటి ద్వంద్వ వైఖరి? తమ స్వార్థం కోసం సినిమాను సామాన్యుడికి దూరం చేసి, ఇప్పుడు రివ్యూల మీద నిందలు వేయడం ఎంతవరకు సమంజసం? సినిమా అనేది కేవలం వ్యాపారం కాదు, అది ఒక కళ, ఒక సంస్కృతి. సామాన్యుడికి అందుబాటులో లేని సినిమాకు భవిష్యత్తు ఉంటుందా? నిర్మాతలు తమ తప్పులను సరిదిద్దుకోవాలి. సినిమాను మళ్లీ సామాన్యుడికి చేరువ చేయాలి. లేకపోతే సినిమా పరిశ్రమ తన ఆత్మను కోల్పోతుంది. ఈ పరిస్థితిపై మనం ప్రశ్నించాలి. సినిమాను సామాన్యుడికి తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేయాలి.